రాష్ట్రంలో అన్ని మతాలను గౌరవిస్తూ ప్రాధాన్యతనిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. డిసెంబర్ని మిరాకిల్ మంత్గా కొనియాడిన సీఎం యేసు జననం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ప్రకటన, సోనియా జన్మదినం ఇలా ఎన్నో ప్రత్యేకతలున్నాయని వివరించారు. హైదరాబాద్ LB స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, క్రిస్టియన్ మత పెద్దలు పాల్గొన్నారు. దళిత, గిరిజన, క్రిస్టియన్ సమాజానికి ప్రజాప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. అంతకుముందు యేసు ప్రభువుకు సంబంధించిన కీర్తనలను కళాకారులు ఆలపించి ఆకట్టుకున్నారు.
ఎవరు ఏ మతాన్ని ఆచరించినా, ఎవరికి వారు వారి మతాన్ని వారు ప్రచారం చేసుకున్నా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణమైన రక్షణ కల్పిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. ఎవరు కూడా ఇంకొక మతానికో ఇంకొక మతాన్ని ఆచరిస్తున్న వ్యక్తులకో కుటుంబాలకో వ్యతిరేకంగానో అభ్యంతరకరంగానో మాట్లాడడం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వము నిషేధించింది. ప్రభుత్వం అలాంటి చర్యలను సమర్థించదు. నూటికి నూరు శాతం తెలంగాణ రాష్ట్రంలో మీకు రక్షణ కల్పించబడుతుంది. దళిత క్రిస్టియన్ సోదరుల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ప్రత్యేకమైన కార్యాచరణ కార్యక్రమాలను మన ప్రభుత్వం తీసుకుంటుంది.